వాగర్ధావివ వాగర్ధవివ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్య రాహువే కేతవే నమ శ్రీ గం మహాగణాధిపతీమాత్రే నమ ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వాహనాది యోగాలన్నీ కూడా చక్కగా సంప్రాపించాలని శ్రీ చాముండేశ్వరి మాత యొక్క దివ్య మంగళ శాసనాలతో మనం ఉగాది పంచాంగంలోకి వెళదాం శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు ఉత్తరాయణం ఈసారి మనకి ఉగాది మంగళవారం నాడు వచ్చింది అంటే ఈ మంగళవారం నాడు రావటం వల్ల మనకి రాజు కుజుడయ్యాడు కాబట్టి ఈ నవనాయకుల గురించి కూడా మనం తెలుసుకుందాం మళ్ళీ ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఉగాది చాలా విశేషంగా ఉందా ఎలా ఉంది అనేది మనం కొంతవరకు తెలుసుకుందాం ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉందనేది తెలుసుకుందాం అదేవిధంగా ఈ సంవత్సరం కర్తరి అలాగే శుక్ర మౌర్జ్యాలు అలాగే నర్మదా పుష్కరం అలాగే ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఈ యొక్క వివరణ తెలుసుకుందాం ముందుగా కర్తరి చూసినట్లయితే మనకి నాలుగు మే నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమవుతుంది అదేవిధంగా కర్తరి త్యాగం వచ్చేసేటప్పటికీ ఇరవై ఎనిమిది మే ఇరవై ఎనిమిదో తారీఖు కర్తరి త్యాగం ఉందన్నమాట అలాగే మౌర్యం కూడా మే ఒకటో తారీఖు ప్రారంభమవుతుంది అలాగే శుక్రమౌర్య త్యాగం వచ్చేసి జూలై ఏడో తారీఖుతో అయిపోతుంది అలాగే ఒకటో తారీఖు నుంచి అంటే మే ఒకటి నుంచి నర్మదా పుష్కరాలు రేవా పుష్కరాలు ప్రారంభమవుతాయి ఈ పుష్కరాల్లో మీరు చక్కగా పుష్కర స్నానాలు పవిత్ర స్నానాలు చేసి తర్పణాలు వదిలి పితృదేవతల శాంతిపూర్వకమైనటువంటి దానాలు ధర్మాలు క్షేత్ర దర్శనాలు నదీ సంగమ తీర్థాలలో మీరు స్నానాలు చేసి ఈ యొక్క పుష్కర సమయంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ సమయంలో మీరు స్నానాలు చేసి అనేక దోషాలను నివృత్తి చేసుకోవడానికి మనకు చాలా మంచి అవకాశం అనమాట ప్రతి సంవత్సరం మనకి గురువు మారే సమయంలో మనకు పుష్కరాలు వస్తాయి అదేవిధంగా ఈరోజు కూడా నేను చెప్పబోతున్నటువంటి గోచార రీత్యా చూసుకున్నట్లయితే ఒకటి మే నుంచి అంటే పుష్కరాలు గురువు మనకి వృషభంలోకి మారుతున్న సమయం దగ్గర నుండి నేను ఇప్పుడు ఈ యొక్క వి వివరణ అనేది ఇవ్వటం జరుగుతుంది అలాగే ఏప్రిల్ ఈ నెలలో అది ఇంకో వీడియోలో చెప్తాను అది కూడా చూడండి ఒకసారి అది గోచార రీత్యా ఉంటుంది అదేవిధంగా మనం ప్రత్యేకంగా ఉగాది గురించి పంచాంగంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అదేవిధంగా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది అలాగే ఈ రాసుల్లో పుట్టిన వారికి కొంతమందికి అంటే ఒక ముఖ్యమైనటువంటి విభాగాలు కొన్ని చేయటం జరిగింది వాటిలో అంటే విద్యార్థులు ఉపాధ్యాయులు అలాగే ఉద్యోగస్తులు కాంట్రాక్టర్సు బిల్డర్సు అలాగే వ్యవసాయదారులు ఇలా అనేక రకాలైనటువంటి వాటిని మనం దీంట్లో తీసుకున్నాం అన్నమాట ముఖ్యంగా ఒక ఇరవై మంది దాకా ఈ ఇరవై విభాగాల్లో ఉన్నవారు ఆ క్వాలిటీస్లో పుట్టిన వారికి అంటే ఆ పుట్టినవారు ఆ క్వాలిటీస్లో ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది నేను తెలియజేస్తాను గవ్వల ప్రశ్న ద్వారా మన యొక్క గవ్వలు అమ్మవారి దగ్గర ఉంచి పూజించి చేసినటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఆ గవ్వల ప్రశ్న వల్ల మీకు చాలా వరకు సెంట్ పర్సెంట్ కూడా టచ్ అయిన వాళ్ళు ఉంటారు అయితే ఇవి నూటికి నూరు పాళ్ళు కనెక్ట్ అవుతుందా అనే పాయింట్లో చూసుకున్నట్టయితే జ్యోతిషపరంగా మనం దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ మీరు తీసుకున్నా కూడా చాలా ఎక్కువ ఫలితాలు వచ్చినట్టుగా లెక్కేసుకోవచ్చు అన్నమాట కాబట్టి ఈ గవల ప్రశ్నలో ఆయా రాసుల్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అనేది నేను అమ్మవారిని ప్రశ్న రూపంలో అడిగి ఈ ప్రశ్న శాస్త్రం ద్వారా నేను తెలియజేస్తాను చక్కగా జాగ్రత్తగా వీక్షించండి ఒకవేళ మీకు కనెక్ట్ అయితే మటుకి నేను చెప్పే పరిహార క్రమం కూడా చేసుకున్నట్లయితే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఈ నామ సంవత్సరం అనేది మనకు నవనాయకుల్లో చూసినట్లయితే దాదాపుగా ఈ యొక్క ఇద్దరు మాత్రమే శుభులు ఉన్నారు మిగతా ఏడుగురు పాపులున్నారు నవనాయకుల్లో అంటే ముఖ్యంగా లీడ్ చేస్తుంది కుజుడు అలాగే శని కుజుడు రాజయ్యాడు మంత్రి శని అయ్యాడు అలాగే సేనాధిపతి కానివ్వండి ఆర్గ్యాధిపతి కానివ్వండి మేఘాధిపతి కూడా శని అయ్యాడు అదేవిధంగా పూర్వ సస్యాధిపతి కుజుడయ్యాడు అలాగే అపర సస్యాధిపతి కూడా చూసినట్టయితే చంద్రుడయ్యాడు అలాగే రసాధిపతి గురువు అలాగే నీరసాధిపతి కూడా కుజుడయ్యాడు ఇక్కడ మనం గమనించినట్లయితే నవనాయకుల్లో ముఖ్యంగా ఈ ఏడుగురు పాపులుగా ఉండటం వల్ల ఈ సంవత్సరం చాలా వరకు కూడా అంటే దేశ కాల మాన పరిస్థితుల దృష్ట్యా నవనాయకులను మనం విశ్లేషణ చేసినట్లయితే చాలా వరకు కూడా దీంట్లో క్రోధి నామ సంవత్సరం క్రోధి క్రోధము అంటే ఇక్కడ విపరీతమైనటువంటి శత్రుత్వ భావాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది మాన పరిస్థితుల దృష్ట్యా ఇది మనం తెలుసుకున్నట్లయితే ఎక్కువ శాతం యుద్ధ వాతావరణం అనేది ఉండే అవకాశం ఉంది మత కల్లోలాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది రక్తపాతం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది జబ్బులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అతి అవినీతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది దుర్మార్గపు ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం శత్రుభేదం శత్రువుల యొక్క సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది బ్లాక్మెయిలింగ్ కానీ పేజింగ్ కానివ్వండి అనేక రకాలైనటువంటి మతోన్మాద వ్యవహారాలు ఈసారి పెంచు తీరే అవకాశం ఉంటుంది అలాగే దేశ దేశాలకు కూడా యుద్ధాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ క్రోధి నామ సంవత్సరం అనే దాంట్లోనే మనకి హింటిచ్చేస్తుంది అనమాట ఇలా ఉండబోతుంది అనేది ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఉగాది మనం చక్కగా శోభకృత నామ సంవత్సరంలో చేసుకున్నాం స్వభకృతనామ సంవత్సరంలో చాలా వరకు మనం అందరం కూడా చాలా సస్యశ్యామలంగానే చక్కగానే ఉన్నాం అందరం కూడా హ్యాపీగా ఉన్నాం మనకు కావాల్సిన రకాలుగా అన్ని రకాలుగా రాజులు అందరూ కూడా బాగున్నారని మనం ఫీల్ అవుతున్నాం కానీ ఇప్పుడు వచ్చినటువంటి క్రోదినామ సంవత్సరంలో రాజులకు కూడా పెడబుద్ధులు పుట్టే అవకాశం ఉంటుంది వాళ్ళు కూడా చెడు అంటే మంత్రి శని వల్ల వారి యొక్క విధానాలు కూడా అపభ్రంశం అయ్యే అవకాశం ఉంటుంది కొన్ని మనం అనుకున్న విధంగా వారు రాజ్యపాలన చేయలేకపోయే అవకాశం ఉంటుంది ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు రాజకీయ వ్యవస్థలో చాలా వరకు కూడా గొడవలు చాలా చాలా చికాకులు మనకి అర్థం కాని విధంగా నాయకులు ఉండే పరిస్థితి కనబడతా ఉంది అలాగే గవల ప్రశ్నలో కూడా రాజకీయ నాయకుల గురించి కూడా నేను వేస్తాను ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందా లేకపోతే అమ్మవారు ఎలా తెలియజేస్తుందో చూద్దాం అది కూడా అదేవిధంగా విద్యార్థులకు కానివ్వండి ఉపాధ్యాయులు కానివ్వండి అలాగే శ్రామికులకు కానివ్వండి కర్షకులకు కానివ్వండి ఈ సంవత్సరం చాలా పరీక్షాకాలం అనమాట అలాగే ఇక్కడ చాలా వీడియోల్లో నేను చూశాను చాలా గొప్పగా ఉంటుంది కోట్లు కోట్లు వచ్చేస్తే ఉన్నాయి అని చెప్తున్నారు కానీ నేను ఈ యొక్క గ్రహచార గృహచార రీత్యా చూసినట్లయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే ఎక్కడా కూడా అటువంటి దాఖలాలు ఎక్కడ కనబడట్లేదు కానీ ముఖ్యంగా ఐదు రాసులు వారికి మటికి చాలా అద్భుతంగా ఉండబోతుంది ఈ ఐదు రాసులు వారికి కూడా శని రాహు యొక్క ఎఫెక్ట్ ఉండటం వల్ల అది కూడా కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట మిగతా వాళ్ళందరికీ కూడా చాలా సమస్యల్లో ఉండే అవకాశం ఉంది దీనికి కూడా నేను పరిష్కార మార్గం కూడా తెలియజేస్తాను చివరిలో తప్పకుండా మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా చూడండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా యొక్క మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను ఈ యొక్క అమ్మవారి సేవ ఉపాసన వీ వీటిలో ఉండి ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను సమయం లేక అయితే ఈ ఉగాదికి ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ విషయాలు పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియోలు మేము చేయటం జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఏ ఏ రాసులు వారు ఉంటారో వారికి ఫార్వర్డ్ చేసుకోండి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది కూడా ఈ రాసుల్లో ఉన్నట్టయితే ఒకటికి రెండుసార్లు చూసి దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను శ్రీ క్రోధినామ సంవత్సరం మేషరాశి వారికి ఎలా ఉందో మనం గవర్న ప్రశ్న ద్వారా తెలుసుకుందాం మేషరాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయి కూడా మనం తెలుసుకుందాం ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం నాలుగు అవమానం మూడు కాబట్టి ఈ సంవత్సరం మేషరాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు మిశ్రమ ఫలితాలు ఉన్నా కూడా చాలా వరకు ఫేవర్గా ఉందని చెప్పుకోవచ్చు అనమాట అదేవిధంగా అది ఎంతవరకు ఫేవర్ ఉంది ఎవరెవరికి ఫేవర్గా ఉంది అనేది కూడా మనం గవల్ ప్రశ్నలో కూడా తెలుసుకుందాం అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ గవల్ ప్రశ్నలోకి వెళ్దాం ముందుగా విద్యార్థులు విద్యార్థులకి మన గవల్ ప్రశ్న ద్వారా ఎలా ఉండబోతుంది ఈ రోజునామ సంవత్సరం అనే తెలుసుకుందాం దాదాపుగా ఈ సంవత్సరం వారికి పరీక్ష సమయం అని చెప్పుకోవాలి అలాగే విద్యార్థులు ఎక్కువ మనస్పర్ధలతోనూ వివాదాలతోనూ ఎక్కువ స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతమంది మిత్రుల్ని క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది వీటిలో చెడ్డవాళ్ళని అలాగే మంచి సుగుణాలు ఉన్నటువంటి మిత్రులని సహక సహాయ సహకారాలు తీసుకోవడం వారితో ఉండటం అనేది చాలా అవసరం ఉంటుంది ఎక్కువ దుస్సావాసాలు చేయటం వల్ల సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం కూడా ఉందన్నమాట కాబట్టి మనం విద్యార్థులకి ఈ సంవత్సరం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నాం అదేవిధంగా ఉపాధ్యాయులకి ఎలా ఉందనేది తెలుసుకుందాం సో విద్యార్థులు ఎప్పుడైతే గొడవల్లో క్రియేట్ అవుతుంటారో ఉపాధ్యాయుల పాత్ర కూడా ఉంటుంది ఎలా వారు వాళ్ళు సముదాయించడం ఇబ్బంది పెడతాం అంటే ఏదో గ్రూప్ని వాళ్ళు సముదాయిస్తే ఇంకో గ్రూప్ వారు చెడు అయ్యే అవకాశం ఉంటుంది ఇలా నిందలు పడే అవకాశం ఉపాధ్యాయులకి ఈ సంవత్సరం ఒకసారి అయినా చవి చూసే అవకాశం ఉంటుంది ఇది ప్రతిరోజు ఉంటుందని చెప్పలేము కాబట్టి ఈ యొక్క సంవత్సరం ఉపాధ్యాయులకు కొంచెం చికాకులను కలిగించే అవకాశం ట్రాన్స్ఫర్స్ అలాగే ప్రమోషన్స్లో జాప్యం అయ్యే అవకాశం అలాగే కొంత మానసికంగా చికాకులు పడే అవకాశం స్ట్రెస్ గురయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందన్నమాట క్రోధినామ సంవత్సరంలో మేషరాశిలో పుట్టిన వారు శాస్త్రవేత్తలుగా ఉన్నట్టయితే వారికి ఈ సంవత్సరం చాలా చాలా బాగా అద్భుతమైనటువంటి విజయాలు సాధించే అవకాశం ఉంటుంది వాళ్ళకి ఇప్పటి నుంచో పేటెంట్ హక్కులు కానీ ఇలాంటి వాటి మీద ఉన్నట్లయితే వాటిని మీరు శోధించి తప్పకుండా వాటిని తీసుకునే అవకాశం ఉంటుంది పేటెంట్ హక్కులు పొందే అవకాశం ఉంటుంది తద్వారా లక్షలాది కోట్లాది రూపాయలు ఆర్జించే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి అలాగే శాస్త్రవేత్తలు కొత్త కొత్త థాట్స్ని కూడా పొందే అవకాశం ఉంటుంది కొత్త కొత్త ఐటమ్స్ని మీరు కనిపెట్టడం అనేది చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు కలిగే అవకాశం ఉందని చెప్పచ్చు చాలా బాగుంది ఇప్పటి వరకు అలాగే మేషరాశిలో ఈ క్రోధిన సంవత్సరంలో ఒకవేళ పండితులకు ఎలా ఉంది పండితులు మీన్స్ జ్యోతిష్కులు కావచ్చు అలాగే శాస్త్రవేత్తలు కావచ్చు శాస్త్రవేత్తలు అంటే శాస్త్రం తెలిసినవారు పాండిత్యం తెలిసినవారు వేదాధ్యయనం చేసిన వారు వీళ్ళందరికీ కూడా ఒక రకంగా ఇది కాలం అని చెప్పచ్చు అనమాట కాకపోతే చాలా వరకు వివాదాల్లోకి ఉండే అవకాశం అలాగే మత సామరస్యం లోపించే అవకాశాలు కూడా ఎక్కువ ఎక్కువగా ఉంటాయి అంటే ఎవరికి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ని డామినేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న సంఘటనలు ఈ సంవత్సరం బాగా వెలికి బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట ఇది మనం గమనించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఈ యొక్క మేషరాశిలో ఒకవేళ రాజకీయ నాయకులు ఉన్నట్టయితే అశ్విని భరణి కృత్తికలో రాజకీయ నాయకులు ఉన్నట్టయితే వాళ్ళకి ఎలా ఉండకూడదు రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం చాలా మంచి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి రేపు ఈ నెలలో ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఈ ఎలక్షన్స్ సమయంలో మ్యాక్సిమం మేషరాశిలో ఉన్నవారు విజయాన్ని సాధించే అవకాశం ఎందుకంటే డవల ప్రశ్న అద్భుతం అనమాట ఇక్కడ కాబట్టి మేషరాశిలో ఉన్నవారు అశ్విని భరిణి కృత్తిక మొదటి పాదంలో జన్మించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ని బాగా విస్తరించడానికి ప్రయత్నం చేయండి పక్కవు కాక ఎక్కడ తగ్గకండి చక్కగా ముందుకు దూసుకెళ్ళండి ప్రజాదరణ బాగా పొందుతారు విశేషంగా మిమ్మల్ని విజయం వరిస్తుంది దాంట్లో నో డౌట్ ఎలా అదేవిధంగా వ్యవసాయదారులకు ఎలా ఉందని చూసుకుందాం వ్యవసాయదారులకి ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పంట చేతికి వచ్చే అవకాశం ఎందుకంటే మీకు ఎర్రటి పంట వే మనకి కారం సంబంధించిన మీ ఎండు మె ఎండు మెర్చి కానివ్వండి మసూరు పప్పు కానివ్వండి కందిపప్పు కానీ ఎర్రటి ధాన్యాలు కానివ్వండి ఏవైనా కూడా ఈ సంవత్సరం చాలా బాగా వచ్చి వచ్చే అవకాశం ఉంటుంది అదేవిధంగా ఫ్లవర్స్లో కూడా రెడ్ ఫ్లవర్స్ గులాబీలు కానీ ఇవి కూడా బాగా ఉండే అవకాశం ఉంటుంది అదేవిధంగా మామిడి కానివ్వండి అలాగే దానిమ్మ కానివ్వండి బాగా వచ్చే అవకాశం ఉంటుంది ఇలా అనేక అంటే వ్యవసాయదారులకి పంట చేతికి బాగా చేతికి రావటం తద్వారా మంచి లాభాలను గడించటం తద్వారా మీకు అద్భుతమైనటువంటి గృహయోగ వాహన యోగాలు సిద్ధించే అవకాశం ఉంది చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న ఎందుకంటే మనకు వ్యవసాయదారులే ఎన్నో మనకి అటువంటి మన దేశానికి అటువంటి వారికి సుభిక్షంగా ఉండటం అనేది నిజంగా ఈ యొక్క కోదినాం సంవత్సరంలో చెప్పుకోదగినటువంటి గొప్ప విషయం అనమాట ఇది దాదాపుగా మేషరాశి వారికే సాధ్యమవుతుందని తెలుసుకోండి అదేవిధంగా చేతి వృత్తులు వాళ్ళకి ఎలా ఉంది ఈ యొక్క కోదినాం సంవత్సరంలో వారి యొక్క జీవన గమనం ఈ సంవత్సరాంతం వరకు ఎలా ఉండబోతుంది అనేది మనం గబుల్ ప్రశ్న అడుగుతున్నాం దాదాపుగా వీరికి కూడా వారి యొక్క శ్రమకు తగిన గుర్తింపు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు బాగా పాటుపడాల్సిన అవసరం ఉందనమాట ఎక్కువ శాతం మీరు కష్టాన్ని నమ్ముకున్నట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు అదేవిధంగా ఉద్యోగస్తులు అంటే ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఈ యొక్క సంవత్సరం ఎలా ఉండబోతుంది చాలా బాగుందని చెప్పొచ్చు ప్రమోషన్స్ డెవలప్మెంట్స్ సక్సెస్ అంతా కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు కాబట్టి మీరు అధిక శ్రమకు లోన్ కావాల్సి వస్తుంది హెల్త్ డిజార్డర్స్ని కొంచెం చెక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెన్స్ కనిపిస్తుంది అనమాట అదేవిధంగా ఉద్యోగస్తుల్లో ప్రైవేటు ఉద్యోగస్తులకు ఎలా ఉందో తెలుసుకుందాం దాదాపుగా ప్రైవేటు ఉద్యోగస్తులకి వారి యొక్క టాలెంట్ను బట్టి వారికి మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకినూ ప్రైవేట్ ఉద్యోగస్తులకి తేడా టాలెంట్ అనేది అక్కడ టాలెంట్ లేకపోయినా వాడికి అవకాశం ఉన్నట్టయితే చక్కగా చేసే అవకాశం ఉంటుంది కానీ ప్రభుత్వ ఉద్యోగులకినూ ప్రైవేట్ ఉద్యోగస్తులకి తేడా ఏంటి వీరికి టాలెంట్ ఉంటేనే ఆ జాబ్లో ఉంటాడు లేకపోతే ఇంకోళ్ళు వచ్చేస్తారు కాబట్టి నిరంతర సాధన అనేది నిరంతరం శ్రమ అనేది అలాగే దాని మీద పెర్ఫార్మెన్స్ అనేది ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట కాబట్టి అది మీరు చేయగలుగుతారనమాట మేషరాశిలో ఉన్నవారు ప్రభుత్వం ప్రైవేట్ రంగంలో చాలా బాగా రాణించే అవకాశం ఉంది మీరు మంచి ప్రమోషన్ పొందే అవకాశం తద్వారా లాభపడే అవకాశం ఉంటుంది అదేవిధంగా ఈ క్రోధి నామ సంవత్సరంలో వ్యాపారవేత్తలు ఎలా ఉన్నారో చూద్దాం దాదాపుగా వ్యాపారవేత్తలకి ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో నడుస్తుంది అనమాట అంటే దాదాపుగా అన్ని సమస్యలు లేకపోయినా కూడా కొద్ది వ్యాపారపరంగా కొద్ది చిక్కాకులు తక్కువు కానీ వ్యాపారం అయితే చక్కగానే నడుస్తుంది ఒక సిస్టమేటిక్గానే మీరు ఉంటారు కాబట్టి దాని ప్రకారం అంతా కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు అదేవిధంగా రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉండబోతుందో చూడవచ్చు రియల్ ఎస్టేట్లో కూడా చాలా వరకు విశేషమైనటువంటి జనాదరణ ధనాదరణ మీకు ఉంటుంది తప్పకుండా మీరు విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు అదేవిధంగా కాంట్రాక్టర్స్కి ఎలా ఉండబోతుందో చూడడం కాంట్రాక్టర్స్కి అసలు సూపర్ పవర్లో ఉన్నారన్నమాట కాంట్రాక్టర్స్ మీరు చాలా చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేపడతారు ఈ సంవత్సరం మీరు అద్భుతమైన పట్టిందల బంగారం అవుతుంది మీరు అనుకున్నది స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఎండ్ చేసే లోపు అది డబుల్ త్రిపుల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట దాదాపు ఇది చాలా గొప్ప రిజల్ట్ అనమాట గవర్న ప్రశ్నలోనే చాలా గొప్ప రిజల్ట్ చాలా బాగుంది తప్పకుండా మీరు విజయం సాధిస్తారని నేను ఇస్తున్నాను అదేవిధంగా సినిమా రంగంలో ఉన్నవారు దాదాపు ఇరవై నాలుగు కళల్లో వారు అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో వాళ్ళకి ఎలా ఉందనేది మనం ఈ ఒక్క ప్రశ్నలో చూద్దాం కస్టేఫ్ ఆల్ ఎప్పుడు కూడా సినిమా రంగం వారికి ఇలాంటి కాంబినేషనే వస్తూ ఉంటుంది అనమాట దాదాపు మీ కష్టమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది అలాగే మీరు నిరంతరం కృషి చేయాల్సిన అవసరం ఉంది అలాగే ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా మీరు మంచి ఫలితాలు పొందాలని నేను ఆలోచిస్తున్నాను అదేవిధంగా మీ యొక్క మేషరాశిలో పుట్టిన డాక్టర్స్ ఎలా ఉన్నారు ఈ సంవత్సరం డాక్టర్స్ పరంగా కొత్త ప్రాజెక్ట్స్ చేపడతారు బాగానే ఉంది మీ యొక్క ప్రాక్టీస్ తగ్గట్టుగా మీరు ముందుకు వెళ్తారనేది చెప్పుకోవచ్చు అదేవిధంగా లాయర్స్ అండ్ అడ్వకేట్స్ ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం చాలా గొప్ప రిజల్ట్స్ను మీరు కూడా పొందుతారు అలాగే మీరు నూతనమైనటువంటి పదవును కూడా చేపట్టే అవకాశం ఉంటుంది పొలిటికల్ రంగంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది మీకు చాలా వరకు కూడా అనుకున్న పనులు చాలా వరకు వేగవంతంగా జరిగే అవకాశం ఈ సంవత్సరం బాగా ఉంది ఎందుకంటే ఈ సంవత్సరం మీరు చాలా చాలా బిజీగా ఉంటారని చెప్పొచ్చు అనమాట ఎందుకంటే ఈ సంవత్సరంలో అన్ని కేసులు మీకు ఈ పార్టీ ఎప్పటికీ రాకపోవచ్చు అంటే క్రితంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మీకు ఎక్కువ లీడ్ చేసే అవకాశం ఉందనేది మటుకి నాకు అనిపిస్తున్నది నేను చెప్పాను అదేవిధంగా రక్షణ వ్యవస్థలో ఉన్నవారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది రక్షణ వ్యవస్థలో ఉన్నవారికి దాదాపుగా ఇది చాలా ఇంపార్టెంట్ మన దేశానికి ఈ యొక్క ప్రశ్న చాలా అద్భుతంగా ఉంది చాలా సేఫ్గా ఉంటారు అనేది మరి చెప్పచ్చు కానీ నా యొక్క ఎనాలిసిస్లో ఈ నవ సంవత్సరం ఎక్కువ శాతం యుద్ధాలు జరిగే అవకాశం ఘర్షణలు జరిగే అవకాశం రక్తపాతం జరిగే అవకాశం ఉంది కాబట్టి రక్షణ వ్యవస్థలో ఉన్నవారు పోలీస్ విభాగం కావచ్చు ఆర్మీ కావచ్చు నేవీ కావచ్చు ఎయిర్ ఫోర్స్ కావచ్చు ఎవరైనా కూడా మీరు చాలా జాగ్రత్తగా మీ యొక్క విధి నిర్వహించాలని నేను కోరుకుంటున్నాను మీరు రక్షణలో ఉండాలని చక్కగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ యొక్క ఇంతమంది మనం చూసాము మీరందరికీ అసలు ఈ మేషరాశిలో పుట్టిన వారికి వివాహ యోగం ఎలా ఉంది పెళ్లి కావాలని ఎదురు చూస్తుంటారు కదా వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది దాదాపుగా ఈ సంవత్సరం ఊగిసలాడుతూ ఉన్నటువంటి విధానం కనిపిస్తుంది కొద్దిగా లేట్ మ్యారేజెస్ అయినా కూడా వివాహ వ్యవస్థ బాగానే ఉందని చెప్పుకోవచ్చు సక్సెస్ రేట్ కూడా పర్వాలేదు అని చెప్పచ్చు అదేవిధంగా ఇక గృహయోగం ఎలా ఉందో చూద్దాం దాదాపు గృహయోగంలో చూసినట్టయితే ఎక్కువ బ్యాంక్స్ ద్వారా మీరు లోన్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇదంతా జాప్యం జరిగే అవకాశం ఉంది మీరు అనుకున్న కోరిక ఈ సంవత్సరం కొద్దిగా టైట్గానే ఉండే అవకాశం ఉంటుంది అలాగే ప్రయత్నం పూర్వకం చేయటం వల్ల మనం తప్పేం లేదు కాబట్టి ప్రయత్నం చేస్తే చాలా గట్టిగా ప్రయత్నం చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు అదేవిధంగా మీరు వాహన యోగం ఉంది ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న వాహన యోగాలు చాలా బాగా ఉన్నాయి అదేవిధంగా మీకు వార్నింగ్ కూడా చెప్తున్నాను ఈ సంవత్సరం ఎక్కువ శాతం వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కుజుడు ఉన్న స్థానము శని స్థానము వీటిని కాంబినేషన్స్ చూసుకొని మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది అలాగే లగ్నాలతో మీకు శుక్రుడు చతుర్థం ఉన్నప్పుడు విశేషమైనటువంటి వాహన యోగాన్ని కూడా ఇస్తారు అలానే మీరు ఎలాంటి పడితే అలాంటి వెయి కలర్స్తో కూడినటువంటి కార్లు కొంటే ప్రమాదాలు గురయ్యే అవకాశం ఉంటుంది నేను అంతకుముందు కొన్ని వీడియోస్ చెప్పాను ఏ రాశి వారు ఏ కలర్స్లో కార్ తీసుకుంటే మంచిది అనేది కూడా చెప్పడం జరిగింది చాలామంది వాటిని చూసి అవి కొని చాలా సేఫ్గా ఎంతో ఎంతోమంది చెప్పటం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది కాబట్టి అదొక్కసారి గమనించి చేయండి మేషరాశి వారు చాలా అద్భుతమైనటువంటి వాహన యోగం ఎక్సలెంట్ వాహన యోగం ఉంది మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోవచ్చు అనమాట దాంట్లో డౌటే లేదు అదేవిధంగా మార్కెటింగ్ రంగులో ఉన్న వారికి ఎలా ఉందో చూద్దాం మార్కెటింగ్ రంగంలో కూడా ఈ సంవత్సరం చాలా బాగా మీరు విధులు నిర్వహిస్తారు అలాగే చాలా బాగా డెవలప్మెంట్ చేస్తారనే చెప్పచ్చు ఇక చివరిగా ఈ మేషరాశిలో పుట్టినవారు చాలామంది కామెంట్స్లో మా స్త్రీల గురించి ఏం చెప్పట్లేదు అన్నారు ఇప్పుడు నేను చెప్పిన అన్నింటిలోనూ స్త్రీలు ఉంటారమ్మా అలాగే పురుషులు కూడా ఉంటారు కాబట్టి స్త్రీలకు ఎలా ఉంది పురుషులకు ఎలా ఉంది అనేది ఒక దైవ ప్రశ్న అమ్మవారి అడుగుతారు స్త్రీలకు సంబంధించిన ప్రశ్నలో మనకి మంచి ప్రశ్న వచ్చింది అలాగే పురుషులకు ఎలా ఉంది ఈ రెండింటినీ అనాలసిస్ చేద్దాం దాదాపు పురుషాధిక్యత ఎక్కువ కనిపిస్తుంది అంటే ఎక్కువగా మేషరాశిలో పురుషులు కానీ ఉన్నట్లయితే మీకు ఎక్కువ ఇప్పుడు నేను చెప్పిన అన్ని కూడా ఎక్కువ శాతం వర్తించే అవకాశం ఉంటుంది స్త్రీలకి కొంత పార్ట్ కొద్దిగా స్ట్రగుల్తో కూడుకున్నటువంటి అందే అవకాశం ఉంటుంది అంటే కొద్దిగా కష్టపడాల్సిన అవసరం ప్రతి దాంట్లోనూ ఫైట్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది అలాగే ఈ సంవత్సరం వీరికి ఎక్కువ భద్రతను కూడా సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది మీరు చేసుకోవాలమ్మా ఇది వాటికి నేను చెప్తాను అలాగే ఆరోగ్యపరంగా కూడా రక్త దోషాన్ని కూడా కలిగి ఉంటారు కాబట్టి స్టమక్ డిజార్డర్స్ ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా వాటిని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి 한타만식 가운데서는 숙범 bhavat에 사라시보 오마이 마헤마인자문다에 위치해나